ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తనలో పదకొండవ వచ్చంలో ఈ మాట రాయబడుతూ ఉంది యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించను స్తోత్రం కలిగిన యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించను అంటే యహోవా అనే మాటకు అర్థం సర్వశక్తి తల దేవుడు అని అర్థం అండి సర్వశక్తి ఆయనే దేవుడు ఆయనే ఆయన దగ్గరే మరి సమస్త బలము సామర్థ్యము శక్తి ఆయన దగ్గరే ఉంది కాబట్టి యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును అని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది గ్రంథము నలభై అధ్యాయము ఇరవై వచ్చిన చూసిన మాట చూస్తే సమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధి కలిగించేవాడు ఆయనే నిజంగా ఇప్పుడు ఎవరో ఒకసారి మనం సమ్మశిల్లిపోతూ ఉంటాం మానసికంగా ఆరోగ్యపరంగా శారీరకంగా నిజంగా నేరసిల్లిపోతాం మనం అలాంటి సమయంలో ఒకేసారి మళ్ళీ తిరిగి బలాన్ని పొందుకుంటాం ప్రార్థన చేయంగానే అయ్యారు మీరు ప్రార్థన చేయగానే దేవుడు శక్తినిచ్చాడు మరి బలహీనత పోయిందని చెప్తూ ఉంటారు ఇవన్నీ ఎలా జరుగుతుందండి దేనివల్ల జరుగుతుందంటే కేవలము దేవుని వల్లనే ఎందుకంటే ఆయన బల శౌర్యములు గలటువంటి దేవుడు సమస్యలు వారికి బలమిచ్చే దేవుడు ఆయనే అలాగే శక్తిహీనులకు బలహీనులకు లేని వారికి లేని వారికి సామర్థ్యం లేని వారికి నేరసిల్లే వారికి దేవుని యొక్క వాక్యం కలిగిస్తుంది శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుసేవాడు ఆయనే కాబట్టి ఒకవేళ ప్రిల్లర మనం మన బలమునందు మన శక్తి నందు ఏమన్నా మన మనసు వెళ్ళిపోతాము కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది దేవుడు అంటా ఉన్నాడు బలము నాది అని యహోవా అంట కాబట్టి ఆయనే బలవంతుడు అందుకే అంటాడు ఏహోవా నా బలమా ఏమాట అండి ఏహోవా నా బలమా అనేటువంటి మాటని అంటా ఉంటాడు దేవునికి మహిమ కలిగి కాబట్టి మన బలము మన దేవుడే మన ధైర్యము మన దేవుడే అలాగే మరొక మాట మాటని గ్రంథంలో చూసినట్లయితే గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచ్చే పిల్లల ఈ మాట రాయబడుతోంది ఏమిటో మాట అంటే దేవునికి స్తోత్రం కలిగినట్లుగా నీవు నా దాసునియు నేను నిన్ను ఉపేక్షింప ఏర్పరచుకున్నయు నేను నీతో చెప్పు చెప్పి ఉన్నాను నీకు తోడై ఉన్నాను భయపడకము నేను నీ నన్ను దిగిలిపడకము నేను నిన్ను బలపరుతాను అనే వాక్యము అనే మాట రాయబడుతుంది నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అలాగే కింద మాట ఏంటంటే నీకు సహాయం చేయవాడును నేనే స్తోత్రం కలిగిరిగా ఒక పిల్లలు ఉదయం కాల్సిన భయపడకము నేనే దేవుడి ఉన్నాను అలాగే మరి దిగులు పడకము నేను నిన్ను బలపరతను నీకు సహాయం చేయవాడు నేనే అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు దిగులు పడాల్సిన అవసరం లేదు మన సహాయకుడు ప్రభువే మన సహాయకుడు దేవుడే మన బలము దేవుడే మన శక్తి దేవుడే ఎందుకంటే బలము శక్తి సామర్థ్యాన్ని కూడా ఆయనలో ఇముడి ఉన్నాయి ఆయనే బలమై ఉన్నాడు ఆయనే శక్తి అయి ఉన్నాడు ఆయనే సామర్థ్యం ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారికి తన శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి దేవుడు దీవిస్తాడు కాబట్టి పిల్లల ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ బాధలు రాయిబుట్టుగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోహోవ తన ప్రజలకు బలం అనుగ్రహించను ఈరోజు నిజంగా దేవుని యొక్క వాక్యం ఉంది ఏహోవా దేవుడుగా గల జనులు ధనిలో రాయబడతా ఉంది నిజంగా ఆ దేవుడిని కనుక నువ్వు దేవుడిగా ఎన్నుకుంటే ఆ దేవుడికి నువ్వు దేవుని యొక్క ప్రజలుగా నువ్వు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వాక్యం నీ కొరకే ఖచ్చితంగా నీకు దేవుడు బలం నిర్గ్రహిస్తాడు ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించనుగాక కాక దేవుడు నువ్వు అయితే నువ్వు అయితే నువ్వు సామర్థ్యం లేనివాడైతే ఖచ్చితంగా ఈ వాక్యం వెంటనే నిన్ను దేవుడు బలపరచడం గాక నీకు ఆయన బలం గాక ఆ బలము ద్వారా దేవుడు నీకు సంతోషం కలుగు చేయను గాక ఆ మేన్ కళ్ళు ముసుకున్నట్టు ప్రార్థన చేసుకుందాం పిల్లలు దేవునికి మహిమ కలిగిందిక ప్రభువాక్యం సెలవిస్తుంది తన ప్రజలకు బలమును అనుగ్రహించమని వాక్యం సెలవిస్తుంది ప్రభువా ఎందుకంటే బలము నీది శక్తి నీది తండ్రి శక్తిహీనులకు ప్రభా తన సమస్యలను వారికి బలమించేవాడు ఆయనే శక్తిహీనులకు బలాభవృద్ధి కలుగు చేడు అని చెప్పేసి అని యక్ష గ్రంథంలో రాయబడుతుంది ప్రభు ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే సమస్యలు పోయి అనారోగ్యంతో బాధపడుచు శారీరక బలహీనతల చేత మానసిక బలహీనతల చేత ఎవరైతే ఉంటున్నారు ప్రభు అటువంటి వారికి నీ మాటలు బలాన్ని కలుగు చేయాలి ప్రభు అటువంటి వారికి మీ శక్తిని పంపి ప్రభు మీ శక్తిని విడుదల చేసి వారు శక్తి పొందుకుంటే సహాయం తెచ్చండి ప్రభుత్వాన్ని నింపండి ఈ వాక్యం వింటున్న ఉదయకాల సమయంలో ఎవరు కూడా ప్రభావితండి అయ్యో నేను బలహీనుని నేను శక్తిహీనటువంటి ఆలోచన కూడా రాకుండా ప్రభు నీ బలము చేత నీ శక్తి చేత వారిని నింపి బలపరచమని స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్